హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మనము సొరకాయతో అప్పాలు ఎలా చేయాలో చూద్దామండి. మన ఇంట్లో అయితే ఇవాళ ఇదే చేసాము. ఇది పాతకాలం నాటిదండి. మా అత్తగారు అయితే దగ్గరుండి మరీ నా చేత చేయించారు. దీనికోసం అయితే నేను ఒక సొరకాయని హాఫ్ తీసుకున్నాను. హాఫ్ తీసుకొని దాన్ని చెక్కు తీసుకొని తురుముకున్నాను, సన్నగా తురుముకున్నాను. కొంచెం టైం తీసుకుంటుందండి ఇది. తురుముకున్నాను. తర్వాత దీనికి మీడియం సైజు ఒక 3 ఉల్లిగడ్డలు అయితే తీసుకున్నాను. అవి కూడా సన్నగా కట్ చేసుకున్నాను. అవి కూడా ఇదిగోండి, చూసిన విధంగా కట్ చేసుకున్నాను. ఇదిగోండి, సొరకాయ అయితే కొంచెం టైం తీసుకుంటుంది తురుముకునేసరికి. దీనికోసం అయితే మనము పచ్చిమిర్చిని అయితే ఒక 3-4 మీడియం సైజు తీసుకున్నాము. ఈ ఉల్లిగడ్డలు అనేవి మనకి లేయర్లు లేయర్గా రావడం కోసం అని చెప్పి కొంచెము ఇలా నలిపేసుకుందాము దాన్ని. పచ్చిమిర్చిని ఇదిగోండి చూసిన విధంగా వేసుకున్నాము. మా అత్తగారు మార్నింగే దీనికోసం అని చెప్పి ఒక కొంచెము ఒక హాఫ్ కప్పు పచ్చి శనగపప్పు, ఒక హాఫ్ కప్పు పెసరపప్పు అయితే నానబెట్టారు. వీటిలో వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇదిగోండి, ముందు మనము పచ్చిపప్పు పెసరపప్పు అయితే యాడ్ చేసుకున్నాము దానికి. తర్వాత కరివేపాకు, సాల్ట్ అయితే తగినంత యాడ్ చేసుకున్నాము, జీలకర్ర, ఇవన్నీ వాటికి యాడ్ చేసుకొని ప్రాపర్గా కలుపుకుందామండి. కొంచెం వాటర్ ఫామ్ అవుతుంది దీనికి. దీనికైతే కనుక నేను ఒక 2 కప్పుల వరకు మనము బియ్యం పిండిని యాడ్ చేసుకున్నాను దీనికి. దీనికి వాటర్ అయితే ఎక్కువ పట్టదండి. దానిలో సొరకాయలో మనకి వాటర్ క్వాంటిటీ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం చూసుకొని వాటర్ యాడ్ చేసుకుందాము దానికి. ఇదిగోండి, చూసిన విధంగా ముందైతే వాటర్ అయితే అప్లై చేయాల్సిన అవసరం లేదు. దానిలో ఉన్న వాటర్ మ్యాక్సిమం సరిపోతుంది. లేని కొంచెం తక్కువ పడ్డప్పుడు కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ వెళ్దాము దానికి. దీనికోసం అయితే ముందు మనము బాండి పెట్టుకొని ఆయిల్ అయితే హీట్ చేసుకుందామండి. పక్కన ఒక బాండి పెట్టుకొని ఆయిల్ అయితే హీట్ చేసుకుందాము. ఒక పేపర్, మనము పేపర్ అనేది తీసుకొని దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసి మనము ఇంట్లో చెక్కలు చేసుకుంటాం కదండి, చెక్కల్లాగా చేత్తో అయితే చేసుకోవాలి మనము. ఇదిగోండి, ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 by 1 వేసుకుంటూ ఉండాలి. ఇవి కొంచెము శనగపప్పు వేసుకోవడం వలన కొంచెం మందంగానే ఉంటాయండి, కొంచెం టైం తీసుకుంటుంది ఉడకడానికి. ఇవి కొంచెము లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి మనము. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి మార్చుకుందాము. చూడండి, చూసిన విధంగా రెండో వైపుకి మార్చుకుందాము.
ఇలా 1 బై 1, 1 బై 1 వేసుకుంటూ ఉందాము. కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చితే తీసేసుకుందాము. కూడా సర్వ్ చేయడానికి అయితే రెడీగా ఉన్నాయండి. కానీ బాగుందండి ఇది. ఇది కూడా ఒక రకంగా కొత్త రకం టేస్ట్. పిల్లలకైతే ఇలాంటివి మనం టేస్ట్ చేయించి చూడాలి. ఇది చూసారు కదండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. అన్నీ మనం బయట దొరికేయే కాకుండా ఇలా అప్పుడప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు.